కళ్ళు మత్తు కాదు కదా సార్, రాత్రి తాగింది పొద్దుగాల దిగనీకి. కులం మత్తు సార్, టైం పట్టింది.
సో ఫైనల్లీ కులం కులం కులం. మన ఇండియాలో ఈ కులం అనేది ఎంత ఇంపాక్ట్ చూపిస్తుందో ప్రతి ఒక్కరి లైఫ్లో మన అందరికీ తెలుసు. ఈ కులం మీద ఎలాంటి సంఘటనలు జరుగుతున్నాయో కూడా అందరికీ తెలుసు. బేసిక్గా ఫ్రెండ్స్ సర్కిల్లో ఫ్రెండ్స్తో తిరగడానికి కులం అనేది అడ్డురాదు, కానీ మిగతా అన్ని విషయాల్లో కూడా కులం అనేది మేజర్ పార్ట్ అనేది ఖచ్చితంగా అందరూ ఒప్పుకోవాల్సిన నిజం. పెళ్లి దగ్గర కానివ్వండి, చావు దగ్గర కానివ్వండి, రాజకీయాల దగ్గర కానివ్వండి, కులం అనేది the most important thing. ఇది ఎవరికి నచ్చినా నచ్చకపోయినా ఒప్పుకోవాల్సిందే. సో ఫైనల్లీ ఈ Dhandoraa అనే మూవీ ఈ కులం అనే కాన్సెప్ట్ చుట్టూనే తిరుగుతూ ఉంటుంది. సో ఖచ్చితంగా డీప్గా డిస్కషన్ చేయాలి, చేద్దాం. సో ఫుల్ రివ్యూలోకి వెళ్ళే ముందు మీరు కనుక ఇంకా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకుండా చూస్తూ ఉంటే ఛానల్లో ఉన్న కంటెంట్ని చూడండి, నచ్చితే సబ్స్క్రైబ్ అయితే చేసేయండి, వీడియో నచ్చితే వీడియోకి లైక్ చేయండి. ఇకపోతే ఈ Dhandoraa అనే మూవీలో ఒక వ్యక్తి చనిపోయిన తర్వాత ఆ ప్రాంతంలో ఉండే అయ్యర్ క్యాస్ట్ వాళ్ళు తన యొక్క దహన సంస్కారాలు చేయకుండా అడ్డుకుంటారు. సో ఎందుకు అడ్డుకుంటారు? పోనీ వాళ్ళైనా మిగతా క్యాస్ట్ వాళ్ళు కూడా అడ్డుకుంటారు. ఇంకా దరిద్రం ఏంటంటే ఆ చనిపోయిన వ్యక్తి తాలూకు క్యాస్ట్ వాళ్ళు కూడా అడ్డుకుంటారు. అంతలా ఏం జరిగింది, దానికి గల కారణాలు ఏంటి అనేది ఖచ్చితంగా మీరు సినిమాలోనే చూడాలి. సో ఫైనల్లీ Dhandoraa movie చూసాక నాకైతే మాత్రం నచ్చింది, నచ్చింది కాదు, చాలా బాగా నచ్చింది. చాలా రేర్గా ఇలాంటి సినిమాలు వస్తూ ఉంటాయి. సో డెబ్యూ డైరెక్టర్ అయిన మురళీకాంత్ గారిని ఖచ్చితంగా ఈ సినిమా పరంగా అప్రిషియేట్ చేయాల్సిందే. స్టోరీ పరంగా అండ్ యాక్టర్స్ సెలక్షన్ పరంగా అండ్ వాళ్ళ వాళ్ళ క్యారెక్టర్స్ రాసుకున్న విధానం కానివ్వండి, ఆ డైలాగులు కానివ్వండి, ఆ ఎమోషనల్ సీన్స్ కానివ్వండి, ఎవ్రీథింగ్ ప్రతిదీ కూడా వర్కౌట్ అయింది ఈ సినిమాలో. చాలా మంది యాక్టర్స్ ఉన్నారు సినిమాలో, బట్ ఇలాంటి ఒక సినిమాలో హీరో ఎవరు అంటే ఖచ్చితంగా పలానా క్యారెక్టర్ హీరో అని చెప్పలేని అవకాశం ఉంది ఇక్కడ. ఎందుకంటే ఈ సినిమాకి మెయిన్ హీరో వచ్చేసి స్టోరీ అని చెప్పాలి. కథ బలంగా ఉండి ఏ సినిమాకి పెద్ద హీరోలు అనేది అవసరం లేదు. సినిమా డిమాండ్ చేయాలి ఈ క్యారెక్టర్ని ఈ విధంగా వెళ్ళు అని చెప్పి. సో స్టోరీ అనేది చాలా బలంగా ఉంది. ఇకపోతే యాక్టర్స్ పెర్ఫార్మెన్స్ విషయానికి వస్తే Nandu గారు కానివ్వండి, Navdeep గారు కానివ్వండి, Bindu Madhavi కానివ్వండి, రవి గారు కానివ్వండి, అండ్ అలాగే మనం ఫైనల్లీ Shivaji గారు కానివ్వండి, టూ గుడ్. అంటే పర్ఫెక్ట్ చాయిస్ ఆ క్యారెక్టర్కి. ప్రతి ఒక్కరు కూడా వాళ్ళ క్యారెక్టర్లోని ఎంత బాగా ఇన్వాల్వ్ అయ్యి చేశారంటే మనం సినిమా చూస్తున్నంతసేపు కూడా ఈ క్యారెక్టర్కి వీళ్ళే పర్ఫెక్ట్ చాయిస్ కదా అనే ఫీలింగ్ అయితే కలుగుతుంది. ముఖ్యంగా వాళ్ళ పెర్ఫార్మెన్స్ కూడా ప్రతి ఒక్కరు కూడా అద్దరగొట్టారు. ఇంకా Shivaji గారి గురించి చెప్పనవసరం లేదు, ఆయన already senior actor and best performer కూడా. ఆల్రెడీ ఈ కోర్టు సినిమాలో మంగపతి క్యారెక్టర్ ఏదైతే ఉందో సిమిలర్గానే ఉంటుంది, బట్ దాని మీద కూడా కొంచెం బెటర్గానే ఉందని ఫీలింగ్ కలిగింది. అండ్ ప్రతి ఒక్క క్యారెక్టర్లో ఇంటెన్స్ కానివ్వండి, ఆ ఎమోషన్ కానివ్వండి, మనకి సినిమాకి హుక్ అయ్యి సినిమాని అలా చూస్తూ ఉండిపోయేలా చేస్తుంది. దీనికి తోడు అదిరిపోయే మ్యూజిక్ అండ్ బ్యాక్గ్రౌండ్ స్కోర్ ఏం కొట్టాడు భయ్య. ఈ సినిమాకి ఇంత బాగా ఇన్వాల్వ్ అయ్యి చూడడానికి కారణం కూడా బ్యాక్గ్రౌండ్ స్కోర్ మ్యూజిక్ అని చెప్పాలి. అద్దరు కొట్టాడు, మామూలుగా కొట్టలేదు. అండ్ అలాగే సినిమా అనేది ఫైనల్గా ఒక మెసేజ్ టోన్తో ఎండ్ అవుతుంది. అది నాకు బాగా నచ్చింది. చదువు అనేది ఎంత ఇంపార్టెంట్ సొసైటీలో. ఈరోజు ఇండియాలో ఒక మనిషి సర్వైవ్ అవ్వాలంటే ఎడ్యుకేషన్ అనేది ఎంత ఇంపార్టెంట్. ఎడ్యుకేషన్ ఉంటేనే నీకు తెలుస్తుంది, నువ్వు ఎలా బతకాలో తెలుస్తుంది.
నీ హక్కులు నీకు తెలుస్తాయి. ఇలా ఎవ్రీథింగ్ ప్రతిదీ నీకు తెలియాలి. ఎవరికి ఎలాంటి హక్కులు ఉంటాయి, నువ్వు చేసింది తప్పు రైట్ కూడా నీకు తెలియాలి. ఇవన్నీ తెలియాలంటే ఖచ్చితంగా నువ్వు చదవాలి. చదువు ఉంటేనే నీకు లోకజ్ఞానం అనేది తెలుస్తుంది. ముఖ్యంగా నీ విలువలు నీకు తెలుస్తాయి. కాకపోతే ఒకటి, రొటీన్ కమర్షియల్ సినిమాలు ఇష్టపడే వాళ్ళకైతే ఈ సినిమా అస్సలు నచ్చదు. సినిమా కూడా చాలా స్లో ఫేజ్లో ఉంటుంది. కానీ ఒక మంచి కాన్సెప్ట్ ఉన్న సినిమా కావాలి, ప్రజెంట్ మన చుట్టూ జరిగే ఒక ఇష్యూ మీద ఒక మంచి బలమైన కథ కావాలి, మంచి ఎమోషన్ కావాలి, మంచి క్యారెక్టర్స్ కావాలి అని అనుకున్న వాళ్ళకి మాత్రమే ఈ సినిమా నచ్చుతుంది తప్ప, నాకు 6 పాటలు కావాలి, 4 ఫైట్లు కావాలి, ఎప్పటికప్పుడు ఎలివేషన్లు పడాలి అని రొటీన్ కమర్షియల్ సినిమాలు ఆశిస్తే మాత్రం ఈ సినిమా నచ్చదు. మేబీ మీరైతే వెళ్ళకండి. లేదు నాకు ఒక మంచి ఆనెస్ట్ అటెంప్ట్ కావాలి, ఒక మంచి సినిమా చూసిన ఫీలింగ్ కావాలి అని అనుకుంటే మాత్రం ఖచ్చితంగా must watch in theatres. And ఇలాంటి సినిమాలు మాత్రం ఖచ్చితంగా అందరూ చూడాలి. చూస్తేనే తెలుస్తుంది సొసైటీలో బయట ఏం జరుగుతుంది, ఎవరు ఒప్పుకున్నా ఒప్పుకోకపోయినా ఏం జరుగుతుందో అందరికీ తెలుసు. సినిమా చూస్తే ఒక చిన్న రియలైజేషన్ అనేది వస్తుంది. సో ఖచ్చితంగా ఫ్యామిలీతో సినిమాని చూడండి. ఈ సినిమాలో మైనస్ లేవా అంటే ఉన్నాయి. సినిమా కూడా స్లో పేజ్లో వెళ్తుంది. అండ్ అలాగే Bindu Madhavi క్యారెక్టర్ దగ్గర కాస్త ల్యాగ్ చేస్తున్నారనే ఫీలింగ్ కలుగుతుంది. కానీ Shivaji గారికి Bindu Madhavi గారికి ఒక సీన్ ఉంటుంది, లిటరల్లీ సూపర్ అబ్బా. ఎంత మంచి కథ అయినా సరే కొన్ని కొన్ని డ్రాబ్యాక్స్ అనేవి ఉంటాయి. సో వాటన్నిటిని పక్కన పెడితే ఓవరాల్గా మూవీ మిమ్మల్ని ఖచ్చితంగా సాటిస్ఫై అయితే చేస్తుంది. ఒక మంచి సినిమా చూసాను ఫీలింగ్ అయితే కలుగుతుంది. అండ్ డెబ్యూ డైరెక్టర్ అయిన మురళీకాంత్ గురించి చెప్పాలి. మీ స్క్రిప్ట్ వర్క్కి నిజంగా మీరు తీసుకున్న పాయింట్ చుట్టూ రాసుకున్న కథకి, మీ డెడికేషన్కి, మీ ఐడియాకి, మీ హానెస్ట్ అటెంప్ట్కి నిజంగా సెల్యూట్. సో మీలో ఎవరైనా సినిమా చూస్తే మీకు ఎలా అనిపించిందో ఖచ్చితంగా కామెంట్లు చెప్పండి. మళ్ళీ మరొక మంచి రివ్యూ అయితే మీ ముందుకు అయితే వస్తాను. ఇన్ కేస్ మీరు కనుక ఇంకా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకుండా చూస్తూ ఉంటే ఛానల్లో ఉన్న కంటెంట్ చూడండి. వీడియో నచ్చితే లైక్ చేయండి. Thank you guys, thanks for watching. Jai Hind.